నమస్కారం ఫ్రెండ్స్, నా పేరు జ్యోతి శర్మ. నేను ఇక్కడ వచ్చిన మధ్యప్రదేశ్లోన అని ఇక్కడ సోనియా అనే ఊరు ఉంది. అని స్థానంలోన ఒకటి కక్కనమని ఉంది. అది కేవలం ఒకే రాతిలోనే ఇక్కడ తయారు చేసినారు భూతులు. తరి మీకు చూపిస్తాను, నాతో ఉండండి. बस बैठ जाओ। कैसी चीटिंग हुई? अच्छा है डॉगी, ये पैर लंबा करो. ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, ఇక్కడ ఏమే కానీ సిమెంట్ లేదు, ఇటుక లేదు, కానీ ఇది రాయితో ఉన్న కంబమే. ఇది ఒకే నైట్లోనే చేసింది ఈ మందిరము. తరి మీరు చూడవచ్చు, ఇక్కడ చూడొచ్చు ఈ గుడి.
चलो। अरे पूरी ना दियो आधी। एक गुना कितने ही ना गिरने तो आंटी खाना।
ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, ఇది ఇంత పెద్దగా ఇంత హైట్ గా ఉన్న మందిరం. ఇది కేవలం ఒకే రాత్రిలో ఒకే నైట్ లో చేసింది. తరి బూతులు తరి మీకు విచిత్రమైన గుడి ఉంది ఇక్కడ, శంకర చూడవచ్చు. ఫ్రెండ్స్ ఇది చూడొచ్చు మీరు, విష్ణుదేవుడు ఉన్నాడు ఇక్కడ. కానీ ఇక్కడ ఎవరిదో ముస్లిమ్స్ రాజ్యం ఉన్నప్పుడు ఇవన్నీ ఇరగొట్టినారు. తరి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇరిగిన లాగానే ఉన్నాయి ఇక్కడ. తరి మీరు చూడవచ్చు.
बोले बासों को क्या हो, नीचे से आओ,
हम आ गए अभी।
బోలు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ఏదైతే మీకు ఇప్పుడు గుడి చూపించినానో మధ్యప్రదేశ్లో కక్కడమండ అనే మందిరము ఒకే రాత్రిలోన. సరే, ఇక్కడ శివలింగం ఉన్నాడు, ఇది శివుడు గుడి అంటారు. సరే, మీరు చూడవచ్చు ఇక్కడ మందిరం చూడొచ్చు మీరు. లోపల ఇంత బాగుంది, దీంట్లోనే ఏం కిటికీ ఉండదు అని ఇక్కడ పూజారి కూడా ఉండేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఉదయం సూర్యం అయిన తర్వాతే ఉంటారు, సాయంకాలం వరకే ఇక్కడ రాత్రులు ఎవ్వరే కానీ ఉండేయట్లేరు. పగలంతా వచ్చి ఇక్కడ పబ్లిక్ మొత్తం వస్తారు అని ఇక్కడ ఏమి టికెట్ లేదు, ఏం లేదు, వచ్చి నమస్కారం ఇచ్చుకొని వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ మందిరం కక్కడమండ అనే మందిరం మధ్యప్రదేశ్లోనే మీకు చూపించినాను. ఇక్కడ ఏదే కానీ ఒక విటంక కానీ సున్నం కానీ లేకుంటే సిమెంట్ కానీ ఏదే కానీ లేదు. ఇక్కడ ఒకే రాత్రిలోనే భూతులు ఇది చేసినారు. కానీ ఇక్కడ మీకు చూపించినాను ఎంత హైట్ మీద ఉన్నా ఒకే రాత్రి చేసినారు. ఇది మధ్యప్రదేశ్లో చాలా బాగుంది అని శివుడు గుడి ఉంది, లోపల శివలింగం కూడా ఉంది. ఇక్కడ ఎక్కడ పూజారి ఉండడు, ఏమీ ఉండడు, వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. అని ఇది మధ్యప్రదేశ్లో మురేనా నుంచి 20 కిలోమీటర్ ఉంది. ఒకవేళ గవాలియర్ నుంచి వస్తే 40 కిలోమీటర్లు ఉంది. సోనియా అనే ఊరికి రావచ్చు, అక్కడ నుంచి ఇది ఒక 10 నిమిషాల్లో రస్తా ఉంది. సరే, మీరు ఇక్కడే ఎలాగ వీడియో బాగుందా లేదా అనేది కామెంట్ చేసి నాకు చెప్పొచ్చు. Thank you friends.